మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 జూలై 9వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే కుంభరాశి వారు రేపటి రోజున ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసొస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే 12 రాశులలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, వృత్తి నిపుణులకు చాలా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొన్ని కొత్త వనరుల నుండి మీకు అయితే మంచి లాభాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది మీ యొక్క ఆదాయాన్ని పెంచబోతూ ఉంది. మీ గృహ జీవితంలో కొన్ని సమస్యలు మిమ్మల్ని చాలా కాలంగా వేధిస్తూ ఉంటే గనుక అవి అయితే ఇక మీదట పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో మీకు కొన్నిసార్లు ఇబ్బందులు కలిగించవచ్చు. వాటిని మీరు అయితే సకాలంలో పూర్తి చేసుకోవాలి. ఇక స్నేహితులతో విహారయాత్రకు వెళ్ళాలి అనేటటువంటి టూర్ ప్లాన్ చేయబోతూ ఉన్నారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా చాలా సంతృప్తికరంగా మారబోతూ ఉంది. చక్కటి అవకాశాలు మీకు అయితే వస్తున్నాయి. అలాగే మీరు తలపెట్టిన పనులు అన్నీ కూడా ఇప్పుడు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కాకపోతే మీకు అయితే కొంత శ్రమ అనేది పెరగబోతూ ఉంది. మీరు శ్రమ తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు, కానీ విఫలమవుతారు. కుంభరాశి వ్యక్తులకు గొప్ప ఆలోచనలు అనేవి మీకు వస్తూ ఉంటాయి. ఇక మీకు రేపటి రోజున మీ మిత్రుల ద్వారానో లేదా సన్నిహితుల ద్వారానో నూతన విషయాలను తెలుసుకుంటారు. కుంభరాశి వ్యక్తులు కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి నూతన అవకాశాలు చక్కగా రాబోతూ ఉన్నాయి. మీకు కావలసినటువంటి స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. అప్పుడే మీకు ఏదైతే ఉద్యోగం కోరుతున్నారో ఆ ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. ఈజీగా సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కుంభరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగ కార్యాలయంలో మీరు చేసే పనులు అన్నీ కూడా ఫలప్రదం అవ్వబోతూ ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి సమయం అనేది ఇప్పుడు సాగబోతూ ఉంది. ఆరోగ్య సమస్యలతో బాధపడే వారికి ఆరోగ్యము కుదుట పడుతుంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులు భవిష్యత్తు గురించి కష్టపడి పనిచేస్తారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అటువంటి లక్ష్యాలు అన్నిటినీ కూడా చేరడం కోసం బాగా తపన పడుతున్నారు. ముఖ్యంగా డబ్బులను సేవింగ్స్ చేసే పనులు అనేవి సక్సెస్ అవ్వటం లేదు. ఇక విలువైన వస్తువులు కొనుగోలు చేయాలి అని అనుకునే వారికి అనుకూలమైన సమయం కనిపిస్తోంది. కుంభరాశి వ్యక్తులకు ఉండే రుణ బాధల నుండి బయటపడతారు. ఆగిపోయి పెండింగ్ పడిన ముఖ్యమైన పనులు అన్నిటినీ కూడా మీరు అయితే ఇప్పుడు కంప్లీట్ చేయగలుగుతారు. కుంభరాశి వ్యక్తులకు సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి కలుగుతాయి. మీకు జనంలో మంచి ఆకర్షణ కూడా పెరుగుతుంది. అలాగే కోర్టు పరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే గనుక అవి కూడా పరిష్కారం దొరికే అవకాశం ఉంది.
ఇక అలాగే కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కారము దొరుకుతుంది. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత బాగా పెరగబోతూ ఉంది. ఇక స్త్రీలకు భర్తతో సౌఖ్యం పెరుగుతుంది. గృహంలో ఆనందం నెలకొంటుంది. కుంభరాశి వ్యక్తులకు అనారోగ్య సమస్యల నుంచి మీరు అయితే బయటపడతారు. ఒక లాభపూరితమైనటువంటి పని జరగబోతూ ఉంది. దాని నుండి మీకు చక్కటి ఫలితాలు పొందుతారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వ్యక్తులు వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. విఘ్నేశ్వరుడికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను సమర్పించడం వలన మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.